హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరూ హ్యాపీగా ఉండాలి. Be happy and be strong always. లాస్ట్కి గ్రూప్ ఫోటో అయిన తర్వాత ఇలాగా అందరం మా ఫ్రెండ్స్లో కొంతమంది చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చారు కదా, వాళ్ళు చక్కట్లాగా డ్యాన్స్లో పార్టిసిపేట్ చేశారనమాట పిల్లలు సంతోషంగా. ఇంకా మ్యాజిక్ షో జరిగింది. సో ఇక్కడ మా వాళ్ళందరం కూర్చున్నాం అనమాట. గ్రూప్ ఫోటో అయిపోయిన తర్వాత చక్కగా రిలాక్స్డ్గా కూర్చొని పిల్లలు వేసే డ్యాన్స్ని ఆస్వాదిస్తూ చూస్తున్నాం అనమాట, సరదాగా ఎంజాయ్ చేస్తూ. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు కలుస్తాం అందరం కలిసి. ఇది ఒక్కొక్కళ్ళు ఒక ప్లేసెస్ నుంచి, భీమవరం నుంచి, జంగారెడ్డిగూడెం నుంచి, తాడేపల్లిగూడెం నుంచి, ఏలూరు నుంచి, అట్లా కొన్ని కొన్ని ప్లేసెస్ నుంచి అనమాట. సో అందరం ఎప్పుడు కలవం కదా, అందుకే కలిసినప్పుడు మెమరీస్ని నేను ఇలాగా క్యాప్చర్ చేసి దాచిపెడతానమాట. గుర్తుండిపోతాయి, మళ్ళీ తిరిగి రావు కదా ఇలాంటి రోజులు. దానికోసం అని చెప్పేసి మెమరీ కలెక్షన్స్ తప్ప ఎవరు ఏమీ తప్పుగా అనుకోవద్దు. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు, మా బ్రదర్ అనమాట మ్యాజిక్స్ చేస్తున్నాడు, మ్యాజిక్ షో. సో చక్కగా మా పిల్లలు పార్టిసిపేట్ చేశారనమాట. తర్వాత మా సార్ వాళ్ళ పాపలు ఇలాగ చిన్నపిల్లలు చక్కగా డ్యాన్స్ ప్రోగ్రాము ఇట్లాగా డ్యాన్స్లు వేశారు సరదాగా, అవి కూడా చూసాము. మా అక్క వాళ్ళ పాప అనమాట, చిన్నపిల్లలు ప్లస్ వాళ్ళు కూడా చక్కగా డ్యాన్స్లు చక్కగా బాగా అంటే బాగా వేశారు. ఎక్కడో నేర్చుకున్నట్టు వేశారనమాట డ్యాన్స్లు, అంత బాగా నేర్చుకొని వేస్తున్నట్టు అనిపిస్తుంది, అంత బాగా వేశారనమాట డ్యాన్స్లు. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. లాస్ట్కి ఫైనల్గా ఇలా రిలాక్స్ కూర్చొని అన్నీ ఆస్వాదించాము. అప్పుడు తీసుకున్నాను అనమాట ఈ వీడియో. మా వాళ్ళందరూ చక్కగా చప్పట్లు కొడుతూ ఎంకరేజ్ చేస్తున్నారనమాట డ్యాన్స్ వేసేవాళ్ళని. సార్ వాళ్ళు ఎంకరేజ్ చేయండి ఎంకరేజ్ చేయండి అంటే అందరూ చప్పట్లు కొడుతూ మంచిగా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తూ డ్యాన్స్లు వేస్తుంటే చూసామన్నమాట. ఇలాంటి డేస్ అన్నీ మేము మిస్ అయిపోయాము. చక్కగా పిల్లలు వేస్తుంటే చక్కగా సరదాగా అనిపించింది. లాస్ట్కి అందరం గ్రూప్గా వచ్చిన స్టెప్పులు అట్లా వేసుకుంటూ సరదాగా గుర్తుండిపోతాయి అని ఇలాగ గ్రూప్గా ఒక ఫోటో తీసుకున్నాం అనమాట, ఎంజాయ్ చేస్తూ. Thank you అండి, thanks to everyone.